సంవత్సరాలు అయిపోతున్నాయి, రోజులు తరబడుతున్నాయి, వారాలు కూడా గతించిపోతున్నాయి, నెలలు కూడా దొర్లుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అయితే కార్మికుల యొక్క సమస్యలను తీర్చే నాయకుడు ఈ యొక్క విశాఖపట్నంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ లేరని చెప్పాలి. ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి. గత ప్రభుత్వం కానీ ఆ కిందటి గత ప్రభుత్వం కానీ మారుకుంటూ వెళ్ళిపోతున్నాయి. కానీ ఈరోజు వరకు మరి కార్మికుల యొక్క జీవనాడి ఏదైతుందో ఆ జీవనాడిని అభివృద్ధి చేసే దిశలో ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా వెళ్ళటలేదే అని చెప్పాలి. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉన్న హయాంలో మరి జరిగిన విశేషం ఏంటంటే, ఆనాడు ఏదైతే విశాఖపట్నానికి ఒక ఫ్యాక్టరీ కావాలి, ఆ ఫ్యాక్టరీ ఉంటే విశాఖపట్నంలో ఉన్న కుటుంబాలు కార్మికులుగా మారుతారు, కార్మికులు మరి కష్టపడిన తర్వాత వచ్చిన జీతాలతో ఇల్లును గడుపుకోవడానికి, కుటుంబాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఒక దోహదపడుతుందని చెప్పి ఆలోచనతో విశాఖ స్టీల్ ప్లాంట్ను మరి నిర్మించడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. అలాంటి ప్రణాళిక సిద్ధం చేసిన ఆనాడు ఆ గ్రామాల్లో మరి ప్రజలతో మాట్లాడడానికి అనేక కమిటీలు వేశారు. అనేక జేఏసీ కమిటీలు వేసి ఆ కమిటీలతో ఆ గ్రామాల్లో ఆ యొక్క కుల మత జాతి భేదాలని మరి అతీతంగా కూడా మరి కమిటీలు వేసి సుమారు 64 గ్రామాల ప్రజల్ని ఒక చోటుకి తీసుకొని వచ్చి వాళ్ళతో మాట్లాడి 26,000 ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ఇవ్వడానికి ముందుకొచ్చేటట్టు ఆనాడు పునాదులు వేసి మరి నిర్మించిన ఆ స్టీల్ ప్లాంటు మరి ఆనాడు నిర్మించడానికి ముందు సుమారు 32 మంది త్యాగఫలం చేయాల్సి వచ్చింది. అంటే ప్రాణాన్ని త్యాగం చేస్తేనే కానీ ఈ విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ రాలేదు. అలాంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటీకరణ అనే దిశలో మోడీ గవర్నమెంట్ గత 15 సంవత్సరాల నుంచి ఏదైతుందో మరి వాళ్ళు పరిపాలిస్తున్న కాలం నుంచి ఇప్పటి వరకు మరి తీసుకుంటూనే పోతున్నారు. మరి కానీ ఇప్పటి వరకు ఆ ప్రైవేటీకరణ దిశలో ఎల్ఐసి కానీ, రైల్వే కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, మరి ఏవైతే బ్యాంకింగ్ సెక్టర్లు కానీ, మరి ఓఎన్జిసి ఏవైతే ఉన్నాయో, హెచ్పిసిఎల్, మరి మెయిన్ మెయిన్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ సెక్టర్లన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ ప్రైవేట్ రంగంలోకి తీసుకెళ్ళడానికి చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటీకరణ చేయడానికి మరి పూనుకున్నారు. ఆనాడు మరి 2వ తేదీ 4వ నెల 2021న ఇక్కడ పునాదులేసి ఇప్పటికి కొన్ని సంవత్సరాలు దొర్లుకుంటూ పోయాయి. ఇప్పటికి కూడా ఆ ప్రైవేటీకరణ అనే మాటను వెనక్కి తీసుకోరే. కారణాలేంటి? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏం జరుగుతుంది విశాఖపట్నంలో, టోటల్గా ఏం జరుగుతుంది భారతదేశంలో అన్న విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి సిఐటి నాయకులు నూకేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో?
ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆపాలని చెప్పేసి గత 4 సంవత్సరాలకి పైబడి ఉద్యమాలు అనేవి చేస్తూ ఉన్నాం. విశాఖపట్నం జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అన్ని యూనియన్లు కలిపి సిఐటియుతో పాటు మిగతా యూనియన్లు అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక స్టీల్ ప్లాంటే కాదు, ఇవాళ విద్యుత్ మీద అలాగే విశాఖ రైల్వే మీద అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలి, ఎయిర్పోర్ట్ మీద అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలనేది ప్రధాన లక్ష్యంగా ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనేది ఉంది, కంకణం కట్టుకుంది. దానికి అడుగులు మడుగులెత్తున్నటువంటి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి గత ప్రభుత్వం అయినటువంటి జగన్ ప్రభుత్వం అవ్వచ్చు, వైఎస్ఆర్ పార్టీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, ఏదైనా సరే బీజేపీకి సపోర్ట్ చేసి ప్రైవేటీకరణకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు తప్ప ఇవాళ ప్రజా గోడ అనేది వినిపించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఈ దీక్షా శిబిరంలో దాదాపు 1446 రోజుల నుండి దీక్షా శిబిరం చేస్తున్నారు. అన్ని ప్రజా సంఘాలు చేస్తూ ఉన్నారు, అన్ని సిఐటియుతో పాటు అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా రోజు నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. కానీ ఇవాళ కూడా నిమ్మకు నీరెత్తినటువంటి వ్యవహరిస్తూ ఉన్నది. మొన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోమని ప్రకటన చేయట్లేదు. కొంటి దురుపు సరిగా 11,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన ప్రజల్ని తప్పుదోవ పెట్టించడానికి ప్యాకేజీలు ప్రకటిస్తున్నారు. ఆ ప్యాకేజీని అప్పుల రూపంలో తీర్చుకుని మళ్ళీ దాన్ని ప్లాంట్కి ఉపయోగపడేలాగా చేయడం లేదు సరి కదా. ఇవాళ ప్లాంట్లో నిర్ణయం, మేనేజ్మెంట్ నిర్ణయం ఏం ప్రత్యేకించి నిర్ణయం తీసుకుంది. 3 నెలలకి 1400 మంది చొప్పున సంవత్సరంలోని 5200 మందిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని ఒకటి నిర్ణయం తీసుకుంది. ఓ పక్కన ఎంప్లాయీస్కి 1200 మందికి వీఆర్ఎస్ ఇవ్వాలి తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఓ షాపు కింద నీరులాగా పని చేస్తా ఉన్నారు. బయటికి ప్రగాలు కలిపి ప్రైవేటీకరణ చేయము, మేము ప్యాకేజీలు ఇస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ విధంగా కార్మికులు లిప్స్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వలసలు వచ్చి ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులుగా బతుకు జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ ఇల్లు ఖాళీ చేసి మళ్ళీ తమ తమ ఊళ్ళకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ ప్రభావం ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రభావం ఇవాళ ఆటోనగర్ ఇండస్ట్రీస్ మీద పడింది, గాజువాక మార్కెట్ మీద ప్రత్యేకించి పడింది. భవన నిర్మాణ కార్మికులు పని లేకుండా పోయినటువంటి పరిస్థితి అని చూస్తున్నాం. ఇవాళ భవన నిర్మాణ కార్మికుల పని గతంలో ఇసుక దొరకలేదు, సిమెంట్ రేట్లు ఎక్కువైపోయి, ఐరన్ రేట్ పెరిగిపోయిందని చెప్పి కొంత బాధపడతాయి. ఇవాళ కట్టించుకున్న నాదులు ఒకవేళ ఇసుక రేటు అందుబాటులోకి వచ్చినా కట్టించుకున్న నాదులు లేక చేతుల్లో డబ్బులు లేనటువంటి పరిస్థితిలో ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ఎక్కడ చూసిన పని లేనటువంటి పరిస్థితి ఉంది. గాజువాక మార్కెట్ వెళ్ళబోతా ఉన్నటువంటి పరిస్థితి చాలా ఇవాళ వ్యాపారస్తులు కనుగొంటే ఇవాళ స్టీల్ ప్లాంట్ వల్ల మా ప్రభావం పడిందండి, మా వ్యాపారాలు దెబ్బతిన్నాయని చెప్పేసి పరిస్థితి అనేది చూస్తా ఉన్నాం. ఇవాళ అనేక మంది కార్మికులు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఉపాధి ఎలా పోయినా విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కనీసం ఏమాత్రం శ్రద్ధ లేకున్నటువంటి వ్యవహరిస్తూ ఉన్నాయి. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీను గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు వాగ్దానం ఇచ్చింది ఏమాత్రం నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఖచ్చితంగా ప్రభుత్వాలు వాళ్ళు ముందు అసెంబ్లీలో మాట్లాడేస్తున్నాము చేస్తున్నామని ఓ పక్కన జనసేన పార్టీ నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. ఓ పక్కన తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో పల్లా శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు, ప్రజల్ని మభ్యపెట్టి ఇంకా ఎన్నాళ్ళు మోసం చేయలేము, చాప కింద నీళ్ళ కార్మికులు పెట్టి ఈ విధంగా ఆహారం చేయడం అనేది చాలా అత్యంత దుర్మార్గంగా ఇవాళ సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని మేము గట్టిగా పోరాటం చేస్తున్నందుకు అక్కడ కార్మిక నాయకులు అయోధ్య మీద కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చి హింస పెట్టేటువంటి ప్రైవేటీకరణ చేయట్లేదు అన్నా కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కాబట్టి ఇవాళ ప్రజల గురించి కానీ కార్మికుల గురించి కానీ ఈ ఉపాధి ఎలా ఉంటుందని కానీ ఏ విధమైన ప్రజల కొనుగోలు శక్తి పెంచేదానికోసం కూడా ఇవాళ ప్రయత్నం చేయట్లేదు. పక్కన సంక్షేమ పథకాలు ఇస్తాను అని చెప్పి ప్రజలకి ఏది చెప్పి ఇవాళ కూడా సంక్షేమ పథకాల్లో కూడా కోత విధిస్తా ఉన్నారు. బడ్జెట్లో ఏదైతే ప్రజలకు వచ్చినటువంటిది కూడా పూర్తిగా కోత విధించేటువంటి పరిస్థితి అనేది ఉంది. అనేక రూపాల్లో ప్రజలు పెట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితి అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ప్రజల తిరుగుబాటు అనేది ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే ఆకలి మంటలతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, దాని తిరుగుబాటుకి భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఇవాళ మీ సిఐటియుగా వ్యతిరేక.
నూకేశ్వరరావు గారు, అంటే 2 రోజుల్లో మేము నిరసన అన్నప్పటికీ ఆ దిగుతామనేసరికి రాత్రి రాత్రి అరెస్టులు చేశారు. అరెస్టులు రాసి అఖిలపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో అరెస్టులు తీసుకున్నారు. అంటే అరెస్టులు చేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అంటారు?
అరెస్టులు చేస్తే చరిత్రలో ఎక్కడా కూడా లేదు. అరెస్టులు ఉద్యమాలు అరెస్టులతో నిర్బంధాలతో ఎక్కడ కూడా ఆపిన చరిత్ర ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు కూడా అరెస్టులు చేసి ఆపుతామన్నటువంటి పరిస్థితి అనేది కూడా ఉండదు. దాన్ని తెగించి పోరాటం చేయడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉంది, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ పోరాటంతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు అలాంటి ఉద్యమం 32 మంది ప్రాణత్యాగం, 32 32 64 మంది అయినా చనిపోయి ఈ వాళ్ళ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం.
రైట్, నూకేశ్వరరావు గారు, ఇప్పుడు మీరు అనేది నిజమైతే నేను ఒక మాట అడుగుతాను. ఇప్పటి వరకు అంటే ఇలా దొర్లించుకుంటూ పోతున్నారు, సంవత్సరాల తరబడిపోతుంది. మీ ఉద్యమం ఉద్యమంలాగా ఉంది, మీ ధర్నాలు ధర్నాలాగా ఉన్నాయి, నిరసనలు నిరసనలాగా ఉన్నాయి. మరి అసలు ఏం జరుగుతుంది అసలు?
ఉద్యమం ఉద్యమం లాగా ఉన్నది. ఈ వాటికి కూడా పలానా ప్రైవేట్ గారిని మేము వచ్చి మేము కొన్నాము అని చెప్పేటువంటి సాహసించలేకపోతుంది ప్రభుత్వం. చాప కింద నీళ్ళలాగా మేనేజ్మెంట్తో ఒత్తిడి తీసుకొచ్చి వర్కర్స్ని ఇబ్బంది పెట్టి నిర్బంధాలు చేయాలనేటువంటి చూస్తుంది తప్ప డైరెక్ట్గా ప్రకటన అనేది ధైర్యం చేసి ప్రకటన చేయలేకపోతా ఉంది. ఉద్యమంలో భాగంగానే ఇవాళకి ఆ ధైర్యం చేయలేకపోతుంది అనేది మా భావన. మరంత ఉద్యమం ప్రజల్లోకి మరింతగా వెళ్ళి ప్రజలందరినీ కదిలించి దాన్ని నిలబెట్టుకుంటామని చెప్పేసి కాన్ఫిడెంట్ గా ఇవాళ కార్మిక వర్గం ఉంది. సో అన్ని యూనియన్లు ఉన్నాయి. ఎస్పెషల్లీ దానికోసం పోరాటం చేస్తుంటే వామపక్ష పార్టీలు కూడా ఉన్నాయి.
సీనియర్ సిఐటి నాయకులుగా ఒక మాట చెప్పండి, అంటే ఇప్పటి వరకు వీళ్ళు పట్టించుకోవడానికి ప్రధాన కారణాలు అంటే యూనియన్లోని ఏమైనా అవకతవకలు ఏమైనా కనబడుతున్నాయా? అంటే ఒకరు అటు ఒకరు ఇటు, ఒకరు ఎడం పక్కేస్తే ఒకరు పొడు పక్క అడుగులేయడం.
అంటే అలాంటిది ఏమీ కాదండి, అందరూ కూడా జేఏసీగానే ఉన్నారు, అందరూ కూడా ఉద్యమాలు చేయాలనేటువంటి దాంతో ఉన్నారు. అందుకని ఈ దీక్ష శిబిరంలో రోజుకు ట్రేడ్ యూనియన్ కూర్చుంటా ఉన్నాం. ఈ వాళ్ళకి వరకు కూడా అలాగే కార్మిక వర్గం అంతా ఐక్యతగానే ఉంది. ఆ పోరాటం ఖచ్చితంగా అన్ని యూనియన్లు కలుపుకొని చేస్తా ఉంది. జేఏసీ ఎక్కడ కూడా బెడిసి కొట్టే పరిస్థితి, ఎవరు మేము సైడ్ అయిపోయామన్న పద్ధతి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రకటన రాలేదు. ఎవరు ఉద్యమాలు ఉన్నారు, ఆ ఉద్యమాన్ని పూర్తిగా ఐక్యతతోనే నడుస్తూ ఉంది.
అంటే ఓ పక్క ఇది ఇలా క్లోజ్ చేయడానికి కారణం ఏంటంటే నష్టాల్లో ఉంది, కార్మికులందరూ సరిగ్గా పనులు చేయకపోవడం వల్ల నష్టాల్లోకి వెళ్తుంది, అందుకే దీన్ని మేము ప్రైవేటీకరణ అంటే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తామని అంటున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇవాళ మొదటి నుండి చెప్తున్నటువంటి పరిస్థితి, లాభాలు గతం నుండి కూడా ఎప్పుడు నష్టాల్లో లేవు. ఎప్పుడు కూడా దీని డివిడెండ్ పన్నుల కింద 42,000 కోట్ల రూపాయలు కట్టడం అనేది ఉంది. అయితే స్టీల్ ప్లాంట్ సొంత గనులు కావాలని ఎప్పటి నుండో మనం పోరాటం చేస్తాం. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించకపోగా, ప్రభుత్వం ఏ విధమైనటువంటి సపోర్ట్ లేకపోగా ఇవాళ అవన్నీ వదిలేసి మిట్టల్ స్టీల్ ప్లాంట్ మీద ఉన్న ప్రేమ ఈ స్టీల్ ప్లాంట్ మీద కనీసం గుర్తు చేస్తే, కనీసం ఉన్నటువంటి సొంత గనులు కేటాయిస్తే మీ లాభాల బాటలు నడిపిస్తాం అని చెప్పేసి కార్మిక వర్గం చెప్తుంది, ఉద్యోగస్తులు చెప్తారు, కార్మికులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. దానికి పడసవుని పెట్టి ఎలాగైనా ప్రైవేట్ గారు చేయాలి, ప్రైవేట్ వాళ్ళకి అదానికి అప్పచెప్పాలన్నటువంటి ఆలోచన తప్ప దీని మీద వెనకాతలు ఉన్నటువంటి వేరే మతలబ్ ఏమీ లేదు.
రైట్ అండి. సార్ చెప్పండి, అంటే కొన్ని వేల ఎకరాల తోట ఉంది లేదా పంట భూమి ఉంది, ఆ పంట భూమి బాగానే పండుతుంది. మధ్యలో ఎవరో ఒకరు వచ్చి ఆ పంటను కొనడానికి, అంటే కొనడానికి ప్లానింగ్లో ఉన్నారు, ఏదో ఒకరు లాక్కోవడానికి ఉన్న ప్లాన్ చేస్తున్నారు. నీరు ఇస్తే పంట రన్నింగ్ అవుతుంది, కానీ నీరు ఇవ్వట్లేదు. నీరు ఇవ్వకుండా పంట భూమి సారం లేదు, మొక్కలు కూడా సరిగ్గా పండట్లేదు, ముందున్నంత సారం ఇవ్వట్లేదు అని అంటే ఎలా చూడాలి?
ఇది ఎలా చూడాలనేది, నీరు ఇవ్వకుండా ఆపేసి భూమి ఎవరికో పంట పండలేదు అనడానికి అది ఎవరో కట్టబెట్టడానికి ఆలోచనలో ఉందో తప్ప అది నిజమైన ప్రేమతోనే పండట్లేదని చెప్పడం అనేది కాదు. ఖచ్చితంగా నీరిస్తే పంట పండుతుంది అనేది కూడా అవగాహన ప్రజలందరికీ ఉంది, వాళ్ళకి కూడా తెలుసు. కానీ కుట్రతో భాగంగానే నీరు ఇవ్వకుండా పంట పండలేదు, అలాగే నా భూమి వాడికి ఇవ్వాలన్న ఒక ఆలోచనతో వాడు కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి అనుమైన వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. ఖచ్చితంగా అలా అది పంట పండుతుంది అని ఖచ్చితంగా పండించి చెప్తే అంటున్నారు అక్కడ రైతులు. కానీ వాళ్ళు పడసవుని పెట్టి వాళ్ళు వ్యక్తిగత వ్యవహారం చేస్తున్నారు తప్ప ఇది ఏమీ అలాంటిది ఏమీ కాదు. అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ కూడా ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్కి మెయిన్స్ ఇవ్వడం లేదు. ఎప్పటి నుండో అడుగుతున్నారు మెయిన్స్ ఇవ్వండి, మేము డెవలప్ చేసి చూపిస్తాము, దాని అభివృద్ధి చెందుతుంది, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీ స్టీల్ ప్లాంట్ చేసినటువంటి క్వాలిటీ ఎక్కడ కూడా లేదు, కాబట్టి ఖచ్చితంగా మేము డెవలప్ చేస్తాం, మెయిన్స్ ఇస్తా అని చెప్పి చెప్తున్నారు. కానీ మెయిన్స్ ఇవ్వకుండా దాన్ని డెవలప్ చేయకుండా దాన్ని కొలాప్స్ చేస్తూ దాన్ని ఎలాగైనా వేరే వాళ్ళకి ప్రైవేట్ చేయాలన్న కుట్రతో భాగంగానే చేస్తుంది తప్ప ఖచ్చితంగా మెయిన్స్ ఇస్తే ఖచ్చితంగా అది డెవలప్ అనేది చేయడం కోసం కార్మికులు సిద్ధంగా ఉన్నారు.
రైట్ నూకేశ్వర గారు, ఫైనల్గా 2021లో ఇక్కడ టెంట్ వేశారు. అదే నెలలో అదే సంవత్సరంలో అక్కడ మరి మెయిన్ క్యాడర్లో కూడా టెంట్ వేయడం జరిగింది. టెంట్లు వేసుకుంటూనే పోతున్నారు. 22, 23, 24, 25 వచ్చేసింది. అంటే 5 సంవత్సరాలు గడిచిపోయి, అంటే 5 × 365 అంటే 5 మూళ్ళు దగ్గర దగ్గరలా మీకు ఎలా చూసుకున్నా సరే అది ఎటో వెళ్ళిపోతుంది. అంటే రోజు రోజుకి నీరు గారిపోతున్న అనిపిస్తుంది. రానున్న దినాల్లో ఇలాగే కొనసాగితే సిఐటి నాయకులుగా మీరు తీసుకునే స్టెప్ ఏంటి?
నీరు గార్చడం కోసం చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, ప్రైవేటీకరణ అనేది ఇవాళకి పలానా వ్యక్తి కొన్నాడు అని చెప్పి సాహసించలేకపోతున్నారు. ఉద్యమం నీరు గారిపోతుంది. నీరు గార్చడానికి ప్రభుత్వం ఎన్ని పన్నాగాలు పడినా కార్మిక వర్గం దాన్ని నీరు గారిపోవడం కోసం సిద్ధంగా లేరు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ సాధించుకుంటాం అన్నటువంటి కొత్త నిశ్చయంతో ఉన్నారు. భవిష్యత్తులో మిలిటెంట్ ఉద్యమాన్ని చేయడానికి కూడా అవసరమైతే ఎవడు నేను కొన్నాను ఈ స్టీల్ ప్లాంట్ అని అంటే దాన్ని అడ్డుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు కార్మిక వర్గం. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ప్రజలందరినీ కదలదీసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఉత్తినే ఈ 32 మంది ప్రాంతశాఖలు ఊరుకునే పోనవరు ప్రజలు ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటారు. కాబట్టి నీరు గార్చడం కోసం ప్రయత్నం చేస్తుంది. 5 సంవత్సరాలు అయింది ప్రయత్నం చేస్తుంది. కానీ ఇగో పలానా వాళ్ళకి నేను అమ్మాను అనేది ఇవాళ వరకు కూడా ఏ నాయకుడు కూడా చెప్పడానికి సాహసించడం లేదు. ఖచ్చితంగా ఉద్యమం ఐక్యతగా ఉంది కాబట్టి ఇవాళ వరకు కూడా ముందుకు ఎవరు కూడా రావడం లేదు. కొన్నామని చెప్పడానికి కూడా, అమ్మామని చెప్పడానికి కూడా ధైర్యం చేయలేకపోతున్న పరిస్థితి. నష్టాల్లో ఉన్నది నష్టాలు ఉంది అమ్మేస్తామని చెప్పేసి చెప్తున్నారు తప్ప దానిగానే ఇవాళ ప్యాకేజీలతో ఇచ్చి ఇంకా ప్రజల్ని మభ్య పెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్యాకేజీలు ఇచ్చినా సరే ఇది డెవలప్ కాలేదు కాబట్టి అమ్మేస్తామని చెప్పడం కోసం తప్ప ప్యాకేజీలు మనస్ఫూర్తిగా ఇచ్చి దాన్ని డెవలప్ చేయడానికి ఏమి చూడట్లేదు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయిస్తే, మైన్స్ కేటాయిస్తే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఏది చెయ్యాలో అది చేయకుండా రకరకాల పద్ధతుల్లో చేయడం వల్ల దాని ఉపయోగం లేదు. ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేయాలని ఉద్దేశం ఉంటే మైన్స్ కేటాయించాలనేది మా
ఒక ముఖ్య ప్రశ్న, ఎలక్షన్లు రాకముందు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం మరి జనసేన, బీజేపీ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా స్టీల్ ప్లాంట్ టెంట్లోకి వచ్చారు. గమనించాలి, అందరూ కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు అంటూ ఇప్పుడు ప్రధానంగా ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు అందరూ వచ్చారు.
అవును.
అందులో లోకల్గా ఉన్న ఎవరైతే పల్లా శ్రీనివాసరావు గారు, ఆయన కూడా అక్కడికి వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, మేము గెలిచిన తర్వాత కంపల్సరీ మోడీ గారితో మాట్లాడి ప్రైవేటీకరణ వెనక్కి పంపే దిశలో మేము చర్యలు చేపడతామని అన్నారు. అనగానే మొత్తం స్టీల్ కార్మికులు అందరూ విశాఖపట్నం బేస్ చేసుకొని 95,000 మెజార్టీ రాష్ట్రంలో ఎవ్వరికి ఇవ్వలేదు. అందుకే ఈరోజు ఆయన రాష్ట్ర నాయకుడిగా చేసి కూర్చుని పెట్టారు. మరి ఆయన కూడా ఈరోజు పదవి తీసుకొని రాష్ట్ర నాయకుడు అయిపోయి పక్కన ఉండిపోయారు. మరి దీనికి కారణాలు ఏమంటారు? దానికి ఆయన చెప్పిన మాటలకు మీరేం చెప్తారు?
ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారు దీక్ష కూడా చేశారు. దీన్ని నేను ఖచ్చితంగా జరిగిపోతే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. మేము ఒకటే చెప్పాం, భరత్ గారు కూడా వచ్చారు, భరత్ కూడా మేము పార్లమెంట్లో మాట్లాడతామని చెప్పారు. కానీ భరత్ మాట్లాడింది లేదు, పల్లా శ్రీనివాస గారు మాట్లాడుతున్నామని చెప్పడమే తప్ప ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద, మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉంది. ఖచ్చితంగా చెయ్యాలన్నటువంటి కొత్త నిశ్చయం అని ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మొదటే చేసి ఉండేవాళ్ళు. కానీ ఆ ప్రైవేటీకరణకు అనుకూలంగానే వీళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మేము చెప్తుంది ఏంటంటే ఎమ్మెల్యేగా మీరేం రాజీనామా చేయవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికే మీరు ఒక ముద్దుబిడ్డగా ఒక బీసీ కులానికి సంబంధించి ఒక కార్మిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా మీరు తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు చెప్తే రాష్ట్ర ప్రభుత్వం వింటుంది, రాష్ట్ర ప్రభుత్వం చెప్తే కేంద్ర ప్రభుత్వం వింటుంది. మీకే కృతనిశ్చయం లేదు, చెయ్యాలనేటువంటి ఒక ఆలోచన అనేది లేదు అనేది మా అభిప్రాయం.
రైట్ అండి. మరి మీరు అనేది నిజమైతే అంటే మోడీ గారికి ఇలా అయితే భయమైన పడుతున్నారు, మోడీ గారికి భయపడుతున్నారా, లేదంటే ఒక పక్క ఎన్డీని స్థాపించిన కారకులు వీరే కదా, మరి ఎందుకు భయపడుతున్నట్టు?
భయపడుతున్నట్టు అనేది కాదు, వాళ్ళు మొత్తం కేంద్రంలోనే ఇతర నిధులు ఇవ్వరనేమో, లేదంటే అనుకూలంగా ఇవ్వరు, అనుకూలంగా లేకపోతే ఇతరులు దాడులు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ సపోర్ట్తోని వీళ్ళు మనుగడ సాగించుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశం. అదే సేమ్ టైం వీళ్ళు కూడా ఒక ప్రైవేటీకరణకు అనుకూలమైనటువంటి ప్రభుత్వంగా మొదటి నుండి కూడా వీళ్ళు కూడా బాటలు వేస్తున్నారు కాబట్టి ఒకరోజు రాత్రి రాత్రి మేము ప్రైవేటీకరణకు అనుకూలం కాదని చెప్పడానికి కూడా అవకాశం లేదు కాబట్టి వీళ్ళు అందరూ కూడా కలిపి ఒకటే బాటలో నడుస్తున్నారు అనేది మా అభిప్రాయం.
మరి గతంలో వీరే అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి దొంగ, మోడీ గారికి సపోర్ట్ చేస్తాను, అందువల్ల స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కార్లు అమ్మేయడానికి వీళ్ళు ఈయన కూడా ఒక భాగస్వాములు అయిపోయి అన్నారు. మరి ఆయన దొంగ అని చెప్పి మరి వీళ్ళు చేస్తుంది.
వీళ్ళంతా కూడా ఒకటే తాను ముక్కలు. ఎన్నికలు రాకముందు ఒక మాట, ఎన్నికలు వచ్చాక ఒక మాట. గతంలో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ గారికి అనుకూలంగా ఉన్నాను, ప్రైవేట్ గారిని చేస్తామని చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఇవాళ ఒకసారి మేము అడ్డుకుంటామని చెప్పడం కేవలం అధికారం రావడం కోసం మాయ మాటలు చెప్పి మోసగాడిగా వచ్చాడు అధికారంలోకి. అలాగే సంక్షేమ పథకాలు కూడా సూపర్ 6 ఇస్తానని చెప్పి ఇవాళ వరకు ఎక్కడ కనబడలేదు. కాబట్టి మాయ అనేది ఖచ్చితంగా నేను మాయ చేసి అధికారంలోకి వచ్చాడు అనేది, ప్రజలు మోసం చేసి అధికారంలోకి వచ్చేదని తేటతెల్లం అవుతా ఉంది. ఇవాళ కనీసం అమ్మఒడికి సంబంధించి కానీ మీరు మహిళలకి చేయూత కానీ ఏ విధమైనటువంటి పథకాలు కూడా ఇవాళ ఇవ్వడానికి సిద్ధంగా నిరుద్యోగ భృతి అన్నాడు, ఇవాళ వరకు కూడా అది కూడా లేదు. ఇంకా ఎప్పుడో ఇస్తామన్నారు, ఎన్నికల ముందుకి అన్ని సెటరేట్ చేస్తారని చెప్పి ఎన్నికల ముందు వచ్చి మళ్ళీ ఇచ్చి అతను మళ్ళీ అధికారంలోకి రావడం తప్ప ఈ విధంగా ప్రైవేటీకరణ విషయంలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ, ఇతర విషయాల్లో కానీ ఏ విషయంలోనూ కూడా చంద్రబాబు నాయుడు కార్మిక పచ్చి వ్యతిరేకి. కాబట్టి ఇవాళ అదే ప్రేమ అని ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ రక్షించుకునే మెటల్ స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు ఆరాట పడుతున్నాడు అంటే ఆయన ప్రైవేటీకరణకి అనుకూలం కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా ఉన్నారు. కానీ ప్రజలు మీరు నమ్మించి మోసం చేయకుండా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ సొంత మైన్ల కోసం పోరాటం చేయాలి. ఇటు పవన్ కళ్యాణ్ చేయాలి, అటు చంద్రబాబు నాయుడు చేయాలి. ఖచ్చితంగా సొంత మైన్లు తీసుకొచ్చిన రోజున ప్రజలు వాళ్ళు నమ్ముతారు, లేకపోతే ప్రజలు చీకొట్టేటువంటి పరిస్థితి చాలా దగ్గరలో ఉంది. ఇప్పటికే ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. మేము మోసపోయామనేది కూడా ఇప్పటికే అర్థమైంది ప్రజలు. ఖచ్చితంగా మేము నిజాయితీ పరులను నిరూపించుకోగలిగితే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీద ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పేసి మేము మా అభిప్రాయం.
రైట్. పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఎందుకనంటే మరి 64 గ్రామాల ప్రజలు ఆ రోజు భూమిని దారాదత్తం చేశారు. 32 మంది ప్రాణాలు త్యాగం చేస్తే ఈరోజు స్టీల్ ప్లాంట్ వచ్చింది.
మరి ఈరోజు విశాఖపట్నం ఇంతగా డెవలప్మెంట్ అయ్యిందంటే కారణం కూడా మరి ఒకంతుకు మరి స్టీల్ ప్లాంట్ అనే చెప్పాలి. అలాంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు మరి ప్రైవేట్ వ్యక్తులకి ముట్ట చెప్పడానికి లేదా కట్టబెట్టడానికో లేదంటే వారికి అప్పచెప్పడానికో అనేక ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో మరి రేపొద్దున స్టీల్ ప్లాంట్ నిజంగా ప్రైవేటీకరణకు వెళ్ళిపోతే, ప్రైవేటీకరణ ఒకవేళ కన్ఫర్మ్ అయిపోతే మరి విశాఖపట్నం పరిస్థితి ఏంటి? మరి ఈరోజు నిన్న కాక మొన్న మరి గతంలో ఉన్న రాజధాని ప్రకటించిన వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి రాజధాని ప్రకటించిన కారణాలు కూడా ఇవే ప్రధానంగా ఉన్నాయని చెప్పి మనం గమనించాలి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఒకటే అంటున్నారు, ఒకవేళ ఇదే కానీ కొనసాగితే మా యొక్క పోరాటం ఏదైతే ఉందో అది ఉధృతం చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.